Welcome back to my channel. ఈ పటికలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీవైరస్ గుణాలు ఉండటం వలన పూర్వకాలంలో కాలువ నుంచి తెచ్చిన వాటర్లో ఈ పటికను వేసి యూజ్ చేసేవారండి. ఏ వాటర్ ప్యూరిఫైర్ లాగా మన ఇంటిలో ఉన్న పెద్దవారిని అడగండి, చెప్తారు. ఈ పటిక గురించి ఇంకా క్లుప్తంగా కావాలంటే మంతెన సత్యనారాయణ గారు కూడా వీడియో చేశారు, చూడండి. నేను ఈ పటికను యూజ్ చేసి ఏమేం రెమెడీస్ ఫాలో అవుతానో వినండి. టిప్ నెంబర్ వన్, మన ఫేస్ పైన ఉన్న మొటిమలు, నల్లటి మచ్చలు, కంటి కింద ఉన్న నల్లటి వలయాలు, అలాగే ఏజింగ్ ప్రాబ్లమ్స్ తొలగించడానికి ఈ ఈ ప్యాక్ని యూజ్ చేస్తానండి. వన్ స్పూన్ బియ్యం పిండి, వన్ స్పూన్ శనగపిండి, హాఫ్ టీ స్పూన్ పటిక పొడిని, హాఫ్ టీ స్పూన్ తేనెను, రోజ్ వాటర్ని కలిపి ప్యాక్లా చేయాలండి. ఈ ప్యాక్ని ఫేస్ పై అప్లై చేసుకున్న ట్వంటీ మినిట్స్ తర్వాత వాష్ చేసుకోవాలండి. రిజల్ట్ ఉంటుంది. ఇలా వీక్లీ వన్స్ చేస్తే కన్ఫామ్గా రిజల్ట్ ఉంటుంది. పాదాల పైన ఉన్న పగుళ్ళు పోవడానికి కూడా ఈ ప్యాక్ని యూజ్ చేసుకోవచ్చండి. వీక్లీ వన్స్ కన్ఫామ్గా చేయాలండి. ఈ పటిక పౌడర్ని యూజ్ చేసి మనకున్న స్వెట్ స్మెల్ని, స్వెట్ ప్రాబ్లమ్ని కూడా తొలగించవచ్చండి. మనం స్నానం చేసే వాటర్లో టూ స్పూన్స్ పటిక పౌడర్ని వేసి ఆ వాటర్తో మనం బాడీ వాష్ చేస్తే కన్ఫామ్గా రిజల్ట్ ఉంటుందండి. ఈ పటిక రాయిని యూజ్ చేసి మన అండర్ ఆర్మ్స్లోను టూ త్రీ టైమ్స్ వైప్ చేసుకుంటే మన స్వెట్ స్మెల్ తగ్గిపోతుందండి. అలాగే టూ స్పూన్స్ వాటర్లో వేసి హెయిర్ వాష్ చేసుకుంటే మనకున్న డాండ్రఫ్ కూడా పోతుందండి. ఈ పటికను కల్లుప్పుని కలిపి మిక్సీ మిక్సీ చేసి చిటికెడు తీసుకుని పంటిపైన రుద్దితే పంటిపై ఉన్న గారలు, పంటికి ఉన్న గమ్ ప్రాబ్లమ్స్ కూడా తొలగిపోతాయండి. మనకి ఫీవరు, కోల్డ్, కాఫ్ వచ్చినప్పుడు కూడా హాట్ వాటర్లోని ఒక చిటికెడు, చిటికెడు అంటే చిటికెడు వేసి ఒక వన్ స్పూన్ తేనె వేసి మిక్స్ చేయాలండి. మిక్స్ చేసి ఆ వాటర్ని దగ్గు, జలుబు, రొంప, ఫీవరు ఉన్నప్పుడు మార్నింగ్ టైం తాగితే రిజల్ట్ ఉంటుందండి. ఫీవర్ ఉన్నప్పుడు, కాఫ్, కోల్డ్ ఉన్నప్పుడు మాత్రమే తీసుకోండి. ఆ వాటర్లో తేనె ఎందుకు వేయాలంటే ఆ వాటర్ కొంచెం వగరుగా ఉంటాయండి. మేము యూజ్ చేస్తాం కాబట్టి చెప్తున్నాను. ఆ వాటర్లో తేనె వేసి తాగితే చాలా రిజల్ట్ ఉంటుందండి. ఈ పటికలోని వగరు గుణం వలన ఈ పటికను యూజ్ చేయడం ప్రమాదమేమో అనుకుంటారు, కాదండి. ఈ పటిక యూజ్ చేయడం చాలా మంచిది. ఈ పటికలో ఉన్న యాంటీబ్యాక్టీరియల్, యాంటీసెప్టిక్ గుణాల వలన అద్భుతంగా పనిచేస్తుందండి. మన ఒంటిపై ఉన్న ర్యాషెస్, చర్మ వ్యాధులను కూడా తొలగించవచ్చండి. మనకు బ్లడ్ బ్లడ్ ఎప్పుడైనా కారుతున్నప్పుడు ఈ పటికతో రుద్దితే బ్లడ్ కూడా ఆగుతుందండి. Thank you for watching.